And uh, the family of Sundarakanda. Uh, hearty welcome and uh, congrats. So this film, uh, first నేను వెంకీ హెస్ బీన్ ట్రావెలింగ్ నాతో ఒక ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నేను జర్నీ చేస్తున్నాడు. రకరకాల స్క్రిప్ట్స్ వర్క్ చేసాం. బట్ ఇది ఒక పెక్యులర్ లవ్ స్టోరీ. సో డెఫినెట్గా యాక్చువల్గా ప్రతినిధి అనే సినిమా కంటే ముందు ఇదే స్టార్ట్ అవ్వాలి. బట్ ఆ సినిమా చేయడం జరిగింది. బట్ కంబ్యాక్ కింద డిఫరెంట్గా ఒక డిఫరెంట్ లవ్ స్టోరీ చేయ చేయడం కోసమే ఈ స్క్రిప్ట్ లాక్ చేసాం. But never late than never. ఇప్పుడు it's gonna come, ఇంకొక కపుల్ ఆఫ్ మంత్స్లో రిలీజ్ అవుతుంది. అండ్ the whole team, ఈ journey has been special with Santosh, my cousin, and Gautam and Rakesh. So believing in ఒక సినిమాని నమ్మి ఎంతమంది కలిసి ముందుకు వచ్చారు. అండ్ ఈ స్టేజ్ మీద ఉన్న అందరినీ ఈ సినిమా కథే తీసుకొచ్చింది. So brilliant story and అనుకుంటున్నాను. So there's lots of content and and డెఫినెట్గా మీరు అందరూ uh, కుదిరే ఈ సినిమాకి. సో ఇంకా ఫ్యూచర్లో డెఫినెట్గా you know much.